వాకిట నిలబడి ఉన్నామయ్యా. కాలు మీద కాలు వేసి, కాలు మీద కాలు వేసి, దోసిట గులాబీ పువ్వులతో వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట వస్త్రము ధరించి కర్మను జోలెలో వేసుకొని, కర్మను జోలెలో వేసుకొని, కరుణ చూపే వాడవని బాబా, కరుణ చూపే వాడవని బాబా, కరుణ చూపే వాడవని బాబా, కరుణ చూపే వాడవని బాబా. వాకిట నిలబడి ఉన్నామయ్యా, వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో, దోసిట గులాబీ పువ్వులతో, వాకిట నిలబడి ఉన్నామయ్యా, వాకిట నిలబడి ఉన్నామయ్యా. కాలు మీద కాలు వేసి, కాలు మీద కాలు వేసి, కర్మలన్నీ కాలరాసి, కర్మలన్నీ కాలరాసి, బాబా కాలు మీద కాలు వేసి, కాలు మీద మా కర్మలన్నీ కాలరాసి.
మామకాభీష్టదాయ మహితమంగళం, మామకాభీష్టదాయ మహితమంగళం, లోకనాథాయ సాయి దివ్యమంగళం, భక్తలోక సంరక్షకాయ దివ్యమంగళం, లోకనాథాయ సాయి దివ్యమంగళం, భక్తలోక సంరక్షకాయ దివ్యమంగళం, నాగలోక స్తుత్యాయ నవ్యమంగళం, నాగలోక స్తుత్యాయ నవ్యమంగళం, స్వామి సాయినాథాయ దివ్యమంగళం, శ్రీ క్షేత్రవాసాయ దివ్యమంగళం, భక్తవృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం, భక్తవృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం. హరే స్వామి సత్య సాయి హరే, భక్తజనా సంరక్షక భక్తజనా సంరక్షక గౌరీ మహేశ్వర, ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పలతీత ఆశ్రిత కల్పలతీత ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. దైవము మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే, నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ కావేంద్ర ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప జయ శివ సాయి మహాదేవ సత్యసాయి మహాదేవ, మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళగీత ఓం జయ జగదీశ హరే.
ఓం జై సద్గురుదేవా. శాంతి శాంతి శాంతి. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి భగవాన్ की జై. సాయినాథ్ మహారాజ్ की జై.
ఒక్కొక్క మాసాన్ని ఒక్కొక్కరు కాజేసుకుంటూ వెళ్ళారట. అయితే మాకు కూడా ఒక బాధ్యతనివ్వండి, మాకు కూడా ఒక అధికారాన్ని ఇవ్వండి అని గురువులు కూడా అడిగారట. ఆ గురువులు అడిగిన దాన్నే కాదనకుండా ఆ పార్వతీ పరమేశ్వరులు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి నాడు ఆ వాళ్ళ వాళ్ళ రుణాలు తీర్చుకోవడానికి మీకు ఒక రోజుని ఇస్తున్నాను రా. 364 రోజులు ఈ శాల్వాలు కప్పితే ఆ అధికారం రాదు. 365వ రోజైన గురు పౌర్ణమి నాడు కనుక మనం సమర్పించినట్టయితే గురు రుణం సంపూర్ణంగా తీరుతుందిట. మీ పిల్లలు చేసినట్టుగానే నేను గద్య పూజలు చేయించేవాడిని. మీ వాళ్ళు సంగీతం నేర్చుకుంటే మా వాళ్ళు నృత్యం నేర్చుకునేవాళ్ళు. అటువంటి అవకాశం ఇవాళ రోజు మీ పిల్లలు సంగీతం నేర్చుకోవడానికి, సాహిత్యం నేర్చుకోవడానికి కూడా ఆ అధికారాన్ని నాకు ఇచ్చారు అంటే అది మా పితృదేవతలు చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఎంతైనా గురువు అనుగ్రహం కనుక లేకపోతే మనం అడుగు ముందరకు వేయలేమమ్మా. మన జీవితంలో మాతాపిత్రాదుల బాధ్యత ఎంతో దానికి పదింతల బాధ్యత గురువుల మీద ఉంటుంది. కాబట్టి ఇవాళ రోజు కూడా గురువు గారి దగ్గరికి వచ్చేటప్పుడు ఉట్టి చేతులతో రాకుండా విశేషంగా ఆయనకి ఇష్టమైన పదార్థం ఏదైతే ఉంటుందో అది ఇవ్వడం విశేషం. అది ఇవ్వలేని పక్షంలో ఏది ఇచ్చినా కానీ గురువు శిష్యుడు నాకు ఇది ఇవ్వలేదురా అనే బాధపడ్డు. కాబట్టి వీలైతే గురువుకి ఇష్టమైన పదార్థం ఇవ్వడం. గురువుకి ఇష్టమైన పదార్థం ఏమిటి? వీళ్ళు కూడా భువనేశ్వరంతగా వాళ్ళు కావాలి అని ఆ ఇష్టం భువనేశ్వరి గారికి ఉండాలట. 99% అదే ఉన్నట్టుంది. కాబట్టి ఆ 1% కూడా తీసి పారేయకుండా మీ వాళ్ళని కూడా భువనేశ్వరి గారు కాదు, ఆ జ్ఞాన సరస్వతిలాగా తయారు కావాలని నేను గురువుని మీ ద్వారా ప్రార్థన చేస్తున్నాను. పావగాన సరస్వతి వాజేభిర్వాజినీవతి యజ్ఞం వస్తు ధియావాసు. చెప్పండమ్మా, సంగీతం నేర్చుకుంటున్న పిల్లలందరూ గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవిరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. పోయినా కానీ స్వామివారు మనకు దర్శనమిస్తారట. అందులో గానానికి తొందరగా దాసోహం అయిపోతారట. అటువంటి గానామృతానికి వీళ్ళని కూడా మీ దాంట్లో జాయిన్ చేసినందుకు వచ్చే సంవత్సరం వీళ్ళతో కూడా పాడి చేస్తే గురువుకి మా సన్నిధానంలో చేసిన సన్మానానికి ఒక ఇది ఉంటుంది, కృతజ్ఞత. అది మంచి పదం. ఆ కృతజ్ఞత ఉండాలి అంటే గురువు శిష్యుల్ని చేసే నడవడిక ఏదైతే ఉంటుందో అది సరైన నడవడిక. నడవమంటే నడవగలిగిన వాడే శిష్యుడు. వాడికి ఆ ముళ్ళు కూడా పూలబాటగా మారుతుందిట. అమ్మో నన్ను గురువుగారు ముళ్ళల్లో నడవమన్నాడు, నేను నడవను అంటే మటుకు వాడి జీవితంలో బాగుపడట. శిష్యుడి యొక్క మేలు కోరేవాడు ఎవరైనా ఉన్నారంటే మాతాపిత్రాదులు కాదండి, గురువు. కాబట్టి ఆ గురువుని ఎన్నుకుంటంలో చాలా ఆచితూచి ఎన్నుకోవాలట. అటువంటిది ఇంతమంది శిష్యుల్ని తయారు చేశారంటే భువనేశ్వరి గారికి వెనక ఏదో ఒక శక్తి కనుక లేకపోతే వారికి ఆ శక్తి రాదుట. మనకు తెలియనివి ఏమన్నా ఉంటే పదే పదే అడిగి తెలుసుకోవాలట. ఎప్పుడూ విద్య నేర్చుకునేటప్పుడు మొహమాటం పనికిరాదు. మొహమాటము అంటే ఒక్కొక్క సమయంలో గురువుగారి కాలు నొక్కాలి. నేను ఫలానా వాళ్ళని అంటే నేను పట్టుకోవడం ఏమిటి అంటే వాడికి విద్య రాదు. కాబట్టి శిష్యులని గురువు ఎలా తయారు చేయాలి అనేది మామూలు బాధ్యత కాదు.
సాయిరాం, అందరికీ సాయిరాం అండి. ఇవాళ గురు పౌర్ణమి. మా గుడి 18వ వార్షికోత్సవం. ఈ గుడి కట్టి 18 సంవత్సరాలు అయింది. ఇది బాబా అనుగ్రహంతో గుడి కట్టడం అయింది. బాబా ఎన్నో అద్భుత లీలలు చూపెట్టి మాకు ఈ గుడి నిర్మాణం చేశారు. ఈ గుడితో పాటు ఈ కాలనీ కూడా మా వారు డెవలప్ చేశారు. రోడ్లు, ఇళ్ళు అన్నీ కలిసి ఫస్ట్ దాంతో ముందు గుడే స్టార్ట్ చేశాము. బాబా అనుగ్రహంతో గుడి కట్టాలని మాకు ఆయనకి, మేము సత్యసాయి డివోటీస్ అయితే బాబా నాకు కాదు పెద్ద ఆయన కట్టు అని అన్నారు. అంటే మేము సత్యసాయి అడిగితే షిరిడి బాబా కట్టమన్నారు. 20 సంవత్సరాల నుంచి బాబా హారతులు ఇస్తున్నాను నేను ఇప్పుడు కూడా.
బాబా అనుగ్రహం చాలా ఉంది. షిరిడి బాబా అనుగ్రహం అంటే మేము ఆ బాబా అనుగ్రహంతో తల ములకలు అవుతున్నాము. దాంతో షిరిడి బాబా కూడా మాకు ఎన్నో అద్భుత లీలలు చూపెట్టారు మాకు. కానీ ఈ గుడి వార్షికోత్సవం ప్రతి సంవత్సరం వార్షికోత్సవం వచ్చి మా సత్యసాయి వాళ్ళు భజనలు చేస్తారు చక్కగా. అందరినీ లక్ష పుష్పార్చన 20 ఏళ్ల నుంచి లక్ష పుష్పార్చన చేస్తున్నాను. అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతాయి. బాబా ఎన్నో అద్భుత లీలలు చూపెట్టారు. ఇప్పుడు కూడా ఇవాళ గురు పౌర్ణమి చాలా జనం వచ్చారు. బాబా ఆనందంగా ఆయన నోటి నుంచి ఇట్లా నీరు వాటర్ వచ్చింది. మా అందరికీ ఆనందం పట్టలేకపోయాము మీ అందరం. గురు పౌర్ణమి బాబా అనుగ్రహం దొరికిందని ఇది చాలా సంతోషకరమైన విషయము. నాకు టైము చాలదు, ఈ రోజులు సరిపడిపోతుంది. బాబా లీలలు నాకు చెప్పాలన్నా, నేను సత్సంగం చేయాలన్నా ఎన్నో అద్భుత లీలలు నాకు ఇంట్లో అనుభవాలు మా వాళ్ళందరూ చూశారు. మా జనం చాలామంది వచ్చేవారు. ఇంట్లో బాబా హారతిస్తుంటే బాబా ఆ పాదాలు హస్తాలు ఇంట్లో అన్నీ ఆయన మాటలు వినపడడం అంత అద్భుత లీలలు చూపెట్టి మాకు ఈ గుడి కట్టించాడు. కానీ మేమే గొప్పవాళ్ళం కాము, మేము కట్టామని చెప్పలేము. బాబాకి మేము ఒక ఇన్స్ట్రుమెంట్స్, ఆయన ద్వారా మేము ఈ గుడి కట్టడం అయింది తప్ప మాది గొప్పతనం ఏం లేదు. కానీ నాకు బాబా అంటే పంచప్రాణాలు. ఇక్కడ ఒక ప్రాణం ఉంది. నేను ఇక్కడ ఏసురావు నగర్లో ఉంటాను. నా ప్రాణం అంతా ఇక్కడే ఉంటుంది. నేను ఈ బాబాని జైపూర్ నుంచి విగ్రహం సెలెక్ట్ చేసుకుని నేను తెచ్చుకున్నాను, నా పేరు రాసుకుని. బాబా నువ్వు ఆడవాళ్ళు రాకూడదంటే నాకు రోజు అభిషేకం చేసుకుంటాను, నేనే నా బాబాని సెలెక్ట్ చేసుకుంటానని చెప్పి నేనే జైపూర్ వెళ్ళి ఫ్లైట్లో ఫస్ట్ బాబా నన్ను ఫ్లైట్ ఎక్కించాడు. బాబా ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వచ్చాను. విగ్రహం 40 రోజులు మండల దీక్షలో ఉండి బాబాని తీసుకుని లోపల వద్దాం అంటే 100 మంది మోసినా బాబా రాలేదు. మేము మా వారు మైక్లో అందరికీ అనౌన్స్ చేశారు, ఎవరైతే బాబా విగ్రహం స్టేజ్ మీద పెడతారో వాళ్ళకి 10,000 ఇస్తాను, ఎవరైనా బాబా విగ్రహం పెట్టండి అన్నారు. అంటే ఇద్దరు ముస్లింలు వచ్చారు. ఇద్దరు మాకు తెలియదు వాళ్ళు, ఇద్దరు ముస్లింలు వచ్చి వాళ్ళు ఇద్దరే రెండు చేతులతోటి భుజాలను ఎత్తి బాబా విగ్రహాన్ని పైన పెట్టారు. అది మాకు అంత చాలా ఆనందం అనిపించింది. అంటే బాబా వీళ్ళు వాళ్ళు అని తేడా లేదు, బాబా పెట్టడానికి మీ ఇంతమంది చేయలేని పని ఒక ముస్లింలు ఇద్దరు చేశారు. ఆ రోజు నుంచి ఇవాళ దాకా మాకు చాలా బాబా అంటే మా ప్రాణం. ఇంకా చెప్పాలంటే నాకేమీ ఈ రోజులు సరిపోవు బాబా లీలలు చెప్పాలంటే నాకు. మా గురువు గారు అఖండ జ్యోతులు పెట్టారు. ఆ జ్యోతుల్లో మేము 40 సప్తాలు చేస్తే రోజు ఇంట్లో ఉండిపోయారు బాబా. నాకు ఎన్నో అద్భుతాలు చెప్పలేను. నాకు భూమిలో, ఆకాశంలో, నేలలో, అన్ని గాలిలో, అన్నిటిలో బాబా కనపడ్డారు. కనపడి మనకి నేను ఎక్కడ అన్నిటి సర్వత్రా నేనే ఉన్నాను, భూమిలో నేనే ఉన్నాను, ఆకాశంలో నేనే ఉన్నాను, గాలిలో నేనే ఉన్నాను అని ఎన్నో అద్భుత. ఫ్యాన్లోంచి సాయినాథం వచ్చింది, భూమిలోంచి వచ్చేసేది, నేను పడుకుంటే నా చెవుల్లోంచి వచ్చేసేది. అది చాలా అంత అద్భుతాలు నేను చెప్పలేను. చెప్పాలంటే అందరికీ అది నమ్ముతారో నమ్మరో కానీ నాకు నా యొక్క అనుభవాలు ఇప్పుడు చెప్పినా నా చేతులు బాగా వణికిపోతాయి. బాబా అనుగ్రహం అంత అనిపించింది. బాబా జ్యోతి హారతిస్తుంటే బాబా ఆవహించినంత బరువు ఉండేది నా శరీరం అంతా. అది ఎవ్వరు పట్టుకునేకపోయారు. నేను ఒక్కది గంట పట్టుకున్నా నాకు ఏమయ్యేది కాదు. వేరే వాళ్ళకి ఇస్తే 5 నిమిషాలు కూడా పట్టుకునేవాళ్ళు కాదు హారతి. నేను రోజుకి 4 గంటలు 4 హారతులు ఇస్తాను. అట్లా పట్టుకునే నిలబడే హారతులు ఇస్తాను. ఇన్ని 20 సంవత్సరాల నుంచి ఇస్తున్నాను. అది మీ అందరూ కూడా బాబా అనుగ్రహం. ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. మా గురు పౌర్ణమి నాడు వాళ్ళందరూ వచ్చి బాబా అనుగ్రహం పొందారు. బాబాని వాళ్ళ బ్లెస్సింగ్స్ దొరికాయి అందరికీ. అది నాకు చాలా సంతోషంగా ఉంది. సాయిరామ్ అండి అందరికీ.
కాలు మీద కాలు వేసి, కాలు మీద కాలు వేసి, కర్మలన్నీ కాలరాసి, కర్మలన్నీ కాలరాసి, కాలు మీద కాలు వేసి, కాలు మీద మా కర్మలన్నీ కాలరాసి, కర్మలన్నీ కాలరాసి, దునిలో కాచే వానవని బాబా, దునిలో కాచే వానవని బాబా, దునిలో కాచే వానవని బాబా, కర్మలన్నీ కాలరాసి బాబా, కాలు మీద కాలు వేసి, కాలు మీద మా కర్మలన్నీ కాలరాసి, కర్మలన్నీ కాలరాసి, దునిలో కాచే వానవని బాబా, దునిలో కాచే వానవని బాబా, దునిలో కాచే వానవని బాబా.